నువ్వు పెట్టినాడా భాయ్ కేబుల్ తీసుకోడా దాన్ని ఎక్కడ ఉందో కేబుల్ అదే.
కొంచెం అటు జరగండి, పక్కకు అవపడతాడు, డైరెక్ట్ అడ్డం
ప్రవీణ్ ప్రవీణ్
నేను పంపించేసేది రెండు నిమిషాలు వేసి చాలా సమయం లేట్ అయింది.
శ్రీలంకకు సంబంధించి అక్కడ అల్లకల్లోలాలు జరిగినప్పుడు మన పొరుగు దేశంగా భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని సహకరించిన సందర్భంలో వాళ్ళు బలి తీసుకున్న విషయాన్ని కూడా ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి దేశ సమగ్రత పరిరక్షించడానికి ప్రాణాలు అర్పించిన కుటుంబంలో
మహేష్ అన్న గారు ఇవాళ పిసిసి అయినందుకు ఎంతో అట్టాసంగా చేసుకోవాలనుకుంటే ఇరవై ఒకటో తారీఖు వస్తా అని, తర్వాత మంత్ ఎండింగ్ వస్తా అని. దురదృష్టం ఏంటంటే రాత్రి పదకొండున్నరకు ఫోన్ చేసి ఇట్లా మొట్టమొదటిసారి వచ్చినటువంటి మన పిసిసి అధ్యక్షులు పృథ్వీరాజ్ గారు, మా పిసిసి మాజీ పిసిసి అధ్యక్షులు ఆంధ్ర
కేంద్రంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు కానీ, ఢిల్లీలో ఉన్నటువంటి హైకోర్టు కానీ, ఢిల్లీలో ఉన్న డీజీపీ కానీ సుమోటో కింద వీళ్ళ మీద కేసులు పెట్టకపోతే పోలీసు కూడా వాళ్ళతో భాగస్వామ్యంగా ఉంటుందని మేము భావించాల్సి వస్తుందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఇప్పుడు మెట్టు సాయి గారిని మాట్లాడాలని ఈ సందర్భంగా కోరుతూ ఉంటాయి.
నువ్వు పెట్టినాడా భాయ్ కేబుల్ తీసుకోడా దాన్ని ఎక్కడ ఉందో కేబుల్ అదే.
కొంచెం అటు జరగండి, పక్కకు అవపడతాడు, డైరెక్ట్ అడ్డం
ప్రవీణ్ ప్రవీణ్
నేను పంపించేసేది రెండు నిమిషాలు వేసి చాలా సమయం లేట్ అయింది.
శ్రీలంకకు సంబంధించి అక్కడ అల్లకల్లోలాలు జరిగినప్పుడు మన పొరుగు దేశంగా భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని సహకరించిన సందర్భంలో వాళ్ళు బలి తీసుకున్న విషయాన్ని కూడా ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి దేశ సమగ్రత పరిరక్షించడానికి ప్రాణాలు అర్పించిన కుటుంబంలో
మహేష్ అన్న గారు ఇవాళ పిసిసి అయినందుకు ఎంతో అట్టాసంగా చేసుకోవాలనుకుంటే ఇరవై ఒకటో తారీఖు వస్తా అని, తర్వాత మంత్ ఎండింగ్ వస్తా అని. దురదృష్టం ఏంటంటే రాత్రి పదకొండున్నరకు ఫోన్ చేసి ఇట్లా మొట్టమొదటిసారి వచ్చినటువంటి మన పిసిసి అధ్యక్షులు పృథ్వీరాజ్ గారు మా పిసిసి మాజీ పిసిసి అధ్యక్షులు, ఆంధ్ర.
కేంద్రంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు కానీ, ఢిల్లీలో ఉన్నటువంటి హైకోర్టు కానీ, ఢిల్లీలో ఉన్న డీజీపీ కానీ సుమోటో కింద వీళ్ళ మీద కేసులు పెట్టకపోతే పోలీసు కూడా వాళ్ళతో భాగస్వామ్యంగా ఉంటుందని మేము భావించాల్సి వస్తుందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఇప్పుడు మెట్టు సాయి గారిని మాట్లాడాలని ఈ సందర్భంగా కోరుతూ ఉంటాయి.